జై నిజ గురుభ్యో నమః. శ్రీమద్ పరశురామ నరసింహదాస కృతంబైన శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశిక యందు నేటి నుంచి షష్టమ చూర్ణిక. ఈశ్వరతను చతుష్టయ విరాట్ హిరణ్యగర్భ అవ్యాకృత ఈశ్వర సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచబ్రహ్మ శరీర నివృత్తి ప్రతిష్టా విద్యా శాంతి శాంత్యాతీత పంచ విషయ క్రియాశక్తి జ్ఞానశక్తి ఇచ్ఛాశక్తి ఆదిశక్తి పరాశక్తి పంచకళా బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర సదాశివ పంచకర్తోత్పత్తి స్థితి ప్రళయ సర్వసాక్షి సూర్యచంద్రాగ్ని బ్రహ్మానందాతిశయస్థాన సర్వకర్తృత్వ సర్వపాలకత్వ సర్వసంహారకత్వ సర్వనియంతృత్వ సర్వభోక్తృత్వ సర్వేశ్వరత్వాది షడ్గుణైశ్వర్య భోగానుభవం మహానుభావం. ఈ ఆరవ చూర్ణికలో ఉన్న ప్రతి పదాన్ని గూర్చి మనం క్లుప్తంగా వివరించుకుందాం. మొదటిది ఈశ్వరతను చతుష్టయం. ఈశ్వరతను చతుష్టయం అంటే విరాట్టు, హిరణ్యగర్భ, అవ్యాకృత, ఈశ్వరుడు అనేటువంటివి లేక మూల ప్రకృతి. ముందుగా ఈశ్వరుని యొక్క స్థూల శరీరం, పంచభూతాలు, చంద్ర సూర్య ఆత్మ అనేది అష్టమూర్తులే విరాట్. ఏంటంటే విరాట్ అంటే ఋగ్వేదంలో ఐతరేయోపనిషత్తు, ఇంకా ఇతరమైన ఉపనిషత్తుల్లో వివరం మనం తెలుసుకున్నట్లయితే విరాట్ భగవంతుని శరీరమును సముద్ర రూపంగా వర్ణిస్తూ ఉన్నారు. అనంతకోటి యోజన విస్తీర్ణమగు విరాట్ భగవంతుని శరీర రూప సముద్రము కలదు. సముద్ర పరిమాణం వ్రాయబడుచున్నది. అంటే సముద్రములు, ద్వీపములు, వానియందు గల కొలతలు ఇవన్నీ ప్రస్తుతం కనబడేటివి కావు. అవి అనంతకోటి బ్రహ్మాండములో గల సూక్ష్మ విషయాలు అని గ్రహించుకోవాలి.
దీనిలో మొదటిది జంబూ ద్వీపం. ఇది 1,00,000 యోజనముల పరిమితి కలదై ఉన్నది. క్షార సముద్రం, ఇది కూడా లక్షల యోజనముల పరిమితి కలది. దీనికి అవతల ప్లక్ష ద్వీపం ఉన్నది. ప్లక్ష ద్వీపం అంటే 2 లక్షల యోజనముల పరిమితి కలిగినటువంటిది. ఇక సముద్రం రెండవది ఇక్షురస సముద్రం. దీనిని చుట్టి అంతయే విస్తీర్ణత గల అంటే 2 లక్షల యోజనం సముద్రం కలదు. దానికి అవల ఉండబడేటువంటిదే శాల్మలీ ద్వీపం. ఇది మూడవ ద్వీపం శాల్మలీ ద్వీపం. అది 4 లక్షల యోజనాల పరిమితి కలిగినటువంటిది. ఇక్కడ సముద్రం సురా సముద్రం. దానిని చుట్టి అంతయే విస్తీర్ణము గల సురా సముద్రం ఉన్నది. దానికి అవల ఉండబడేటువంటిదే కుశద్వీపం. ఈ కుశద్వీపము అనేది 8 లక్షల యోజనముల పరిమితి కలిగి ఉన్నది. ఇక సముద్రం ఘృత సముద్రం. దానిని చుట్టి అంతే పరిమితి గల ఘృత సముద్రం ఉన్నది. దానికి అవల ఉండబడేటువంటిది క్రౌంచ ద్వీపం. ఈ క్రౌంచ ద్వీపం 16 లక్షల యోజనాల పరిమితి కలిగినదై ఉన్నది. ఇక్కడ సముద్రం క్షీర సముద్రం ఐదవది. దానిని చుట్టి అంతే విస్తీర్ణత కలిగి క్షీర సముద్రం ఉన్నది. దీనికి అవ్వల ఉండబడేటువంటిదే శాఖద్వీపం. ఈ శాఖద్వీపము 32 లక్షల యోజనాల పరిమితి కలిగి ఉన్నది. ఇక్కడ సముద్రం దధి సముద్రం. దానిని చుట్టి అంతే విస్తీర్ణత కలిగినటువంటి దధి సముద్రం ఉన్నది. దానికి అవ్వల ఉండబడేటువంటిదే పుష్కర ద్వీపం. ఈ పుష్కర ద్వీపం అనేది 64 లక్షల యోజనాల పరిమితి కలిగినటువంటిది. అక్కడ సముద్రం శుద్ధ సముద్రం. దానిని చుట్టి అంతే విస్తీర్ణత గల శుద్ధ సముద్రం ఉన్నది. ఈ సప్త ద్వీపములు సప్త సముద్రములు చేరి మొత్తం 2,54,000 యోజనముల పరిణామం. ఈ భూమి కంటే అవతల 8,39,00,000 యోజనాల పరిణామం గల సువర్ణ భూమి ఉన్నది. ఈ భూమికి అవతల లోకాలోక పర్వతం ఉన్నది. ఆ పర్వత మధ్యదేశం శాస్త్రమందు మానసోత్తర మూర్ధస్థానమును చెప్పబడి ఉన్నది. ఆ మధ్యదేశమందు రాత్రి దినములు సూర్యభగవానుడు భ్రమణం చేస్తూ ఉన్నాడు. ఆ మానసోత్తర పరిమండలము యొక్క పరిమాణం 1,09.5 కోట్ల యోజనములు అని చెప్పబడి ఉన్నది. అంత పరిమాణం రాత్రి దినమందు సూర్య భగవంతుని గతి అయి ఉన్నది. సూర్య భగవంతుని గతి ఎంత కలదో దానికి 32 రెట్లు యోజన పర్యంత దేశం సూర్య భగవంతుని కిరణములచే వ్యాప్తమై ఉన్నది. అంత ప్రదేశమును బుద్ధిమత్ పురుషులు దానిని భూలోకము అనుచున్నారు. ఈ భూలోకం విరాట్ భగవంతుని శరీరమై ఉన్నది. ఈ వివరము సప్త ద్వీపములు సప్త సముద్రములు కూర్చి ఇది యజుర్వేదములో ఉంటుంది. దీనిని యాజ్ఞవల్క్య మహర్షి బుద్ధునకు బోధించాడు. వెష్టి స్థూల దేహముందు సప్త దీపాలు సప్త సముద్రముల యొక్క వివరం జంబుద్వీపం బెతలలోన ప్లక్షద్వీపం బాణియందు శాకద్వీపంబు శిరస్సునందు శాల్మీ ద్వీపంబు చర్మమందు నకముల ఎందు పుష్కర ద్వీపంబు మాంసంబులో శుకద్వీపంబు తల వెంట్రుకల ఎందు క్రౌంచ ద్వీపంబు నుండు లవణ సముద్రంబు మూత్రంబుండు ఇక్షు సముద్రం చెమటలోను సుర సముద్రంబు ఇంద్రియంబులోనుండు అనగా శుక్లంలో శోణితంబు సర్పి సముద్రంబు రక్తంబు దది సముద్రము శ్లేష్మమందున క్షీర సముద్రంబు చొల్లునందున నుండు కన్నీరు ఎందున శుద్ధోదక సముద్రముల్ నుండు సప్త ద్వీపముల్ సప్త సముద్రముల్ నీ తీరు దేహమందుండు నిజముగాను. వీటి యొక్క విస్తీర్ణత ప్రళయకాలమునందు నియమం లేదు. ఎందుకంటే ప్రళయంలో వీటిని లెక్కించేవాడు ఎవడు లేడు. ఈశ్వరుడు ఉండినను వానికి గణనతో ప్రయోజనం లేదు. మరియు సముద్రాన్ని చూసి ప్రాణి అంటే సముద్రాన్ని చూసినప్పుడు ఏ విధంగా ప్రాణి మాత్రులకు భయమవుతూ ఉన్నదో అట్లే నేను సర్వాత్మ విరాట్ భగవంతుడును అను అహం ఆ గ్రహ జ్ఞానం లేక అహంగ్రహ ధ్యానం లేనివాడై పరిచ్ఛిన్న దృష్టి కలవాడైన అజ్ఞాని పురుషునకు విరాట్ సముద్రము వినుటచే భయోత్పత్తి అవుతుంది. మరియు ఆ సముద్రమందు పంచమహాభూత రూపముకు గంభీర జలమును చతుర్దశ లోకరూప తరంగములు ఉన్నాయి. మరియు ఎట్లు సముద్రము సుక్తి శంఖాదులచే విరాజమానమగుచూ ఉన్నదో అట్లే ఈ సముద్రముందు జరాయు అండ స్వేదజ ఉద్భిజములనడి చతుర్విధ శరీర రూప శుక్తి శంఖాదులు ఉన్నాయి. మరియు కామక్రోధాది మకరములు ఉన్నాయి. సంచిత క్రియ మాత్ర ప్రారబ్ధ రూప గ్రాహములు ఉన్నాయి. హనుమంతుని వలె కనబడినట్టు ఎందరో రాక్షసులు ఉన్నారు. ఎన్నియో ఆవర్తనములు ఉన్నాయి. ఇటువంటి సముద్రప్రాయమైన విరాట్ శరీరమందు ప్రాప్తములైన వాగాది దేవతలు క్షుధా తృష్ణలచే వ్యాకులములై సమిష్టి విరాట్ శరీరము కన్నా భిన్నమైన అన్నమును జలమును లేదని చూసి తమ జనకుడైన పరమేశ్వరుని ప్రార్థిస్తూ ఉన్నాయి. సంపూర్ణ జగత్తు సమిష్టి రూప విరాట్ భగవంతుని శరీరం నీవు సృజిస్తూ ఉన్నావు. ఈ శరీరము కన్నా భిన్నమైన అన్నజలము ఎక్కడ కూడా కనబడదు. మేము పస్తు పడి ఉన్నాము నాయనా. మా నిర్వాహం కొరకు కొంచెము కొంచెము అన్నము జలము చే తృప్తి పొందునట్టు ఏదో ఒక శరీరమును సృజింపుమా అని వేడుకుంటూ ఉన్నారు. ఈ ప్రకారముగా దేవతల ప్రార్థన విని వాని కొరకై జనకుడైన పరమేశ్వరుడు గో శరీరాన్ని సృజించాడు. ఆ గో శరీరమున దేవతలకు తృప్తి కాలేదు.
ఎందుకంటే గోశరీరమందు పూర్వకృత కర్మ ఫలోపభోగం మాత్రముగును కానీ ఈ గోశరీరమందు బుద్ధిను లేదు, క్రొత్త కర్మ సంపాదనము లేదు. తరువాత భగవంతుడు అశ్వశరీరాన్ని సృజించాడు. ఆ అశ్వశరీరమందు బిడ్డలకు ప్రీతి లేదని చూసి జనకుడైన పరమేశ్వరుడు 84 లక్షల ప్రకారములుగా శరీరాన్ని సృజించాడు. అయినను దానిలో ఏ శరీరమందును బిడ్డలకు ప్రేమగా లేదు. కడపట భగవంతుడు మనుష్య శరీరాన్ని సృజించాడు. దానిని చూసి సకల దేవతలు హర్ష నిర్భరులై ఆ మనుష్య శరీరమును పరమ ప్రేమతో అంగీకరించి భగవంతుని స్తోత్రం చేయటం ఆరంభించారు. ఈ మనుష్యుడు జ్ఞానేంద్రియ కర్మేంద్రియ యుక్తుడగుట వలన సకల పదార్థములను ఎరిగి కథనము చేయుచున్నాడు. వానరాది శరీరములందును చక్షు శ్రోత్రాది ఇంద్రియాలు ఉన్నాయి. వానరాదుల ఇంద్రియములకు విషయములతో సంబంధమైనను సర్వదా అజ్ఞాన నివృత్తి కావటం లేదు. మనుషుని ఇంద్రియములకు ఘటాది విషయములతో సంబంధమగుట సంపూర్ణ జ్ఞాన నివృత్తి అవుతూ ఉన్నది. కాబట్టి వానరాదుల కన్నా మనుష్యుడు శ్రేష్ఠుడు. ఇట్టి మనుష్యుడు ఇహలోక సంబంధమైనటువంటి స్వర్గాదిలోక సంబంధ సుఖమును తత్సాధనములైనటువంటి యజ్ఞాది కర్మములను శాస్త్రముచే ఎరుగుతున్నాడు. భూత భవిష్యత్ కార్యములను ఎరుగుతూ ఉన్నాడు. మరియు సుఖప్రాప్తి దుఃఖ నివృత్తి సాధనములు ఎరుకట కొరకు వేదవాక్య ద్వారమున ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతూ ఉన్నాడు. ఇంద్రియములకు దేవతలతో పరస్పర ఆపేక్ష ఉన్నది. ఎట్లంటే చక్షువు లేని ప్రకాశరూప సూర్యుడు సిద్ధం కాదు, మరియు సూర్యుని వినా చక్షురింద్రియము సిద్ధము కాదు. అందువలననే అంధకారమునందు చక్షువునకు రూపజ్ఞానం కాదు. మరియు రూపాది వస్తు సంబంధ జ్ఞానరూప కార్యము చేతనే చక్షురేంద్రియమునకు అనుమితి జ్ఞానమైనది. సూర్యోదయానంతరం ఎండచేత ప్రకాశింపజేయబడిన లోకం ఎట్లుండునో, ఇంకా వర్ణములచే నిర్మింపబడిన రంజిత వస్త్రం ఎలా ఉంటుందో, మరియు సస్యమైనను శాఖ వర్గమైనను ఫలితకాలమందు ఎలా ఉంటుందో, అట్లనే పంచీకృత భూత కార్యోపాధికుడైన విరాట్ యొక్క శరీరం విశ్వరూపముగా స్వచ్ఛమై తోస్తూ ఉన్నది. బ్రహ్మాది స్తంభ పర్యంతము గల చేతన అచేతన రూపం అంతా కూడా విరాట్ యొక్క స్వరూపమని చెప్పబడుతూ ఉన్నది. ఆ బ్రహ్మాండ రూప గోళకము నుండి సప్తలోక శరీరము కలవాడైన విరాట్ పురుషుడు ప్రకటితమవుతున్నాడు. త్రికాలమందు స్థితమైన సకల ప్రపంచము విరాట్ భగవంతుని స్వరూపమే. ఈ విరాట్ భగవంతుడే జీవులకు భోగానుభవము ఇస్తూ ఉన్నాడు. మరియు ఇతడే జీవులకు స్వర్గరూప గౌణామృత ప్రాప్తి, మోక్షరూప పరమామృత ప్రాప్తి వనగూరుస్తూ ఉన్నాడు. ఈ విరాట్ భగవంతుడే వృక్షాది స్థావర ప్రాణులకు, మనుష్యాది జంగమ ప్రాణులకు నానా ప్రకారములుగా అన్నాదులను ప్రాప్తింపచేస్తూ ఉన్నాడు. ఆ విరాట్ భగవంతుని మహిమను చెప్తూ ఉన్నాడు ఇక్కడ. ఒక పాదముచే వాని మహిమ సంపూర్ణ జగత్తునందు స్థితి కలిగి ఉన్నది. మరియు మూడు పాదములచే అది వాని స్వప్రకాశ స్వరూపమందే ఉన్నది. సకల ప్రపంచ మహిమ కన్నా విరాట్ భగవంతుని మహిమ అధికమై ఉన్నది.
సకామ పురుషులకు స్వర్గాది ప్రాప్తి ఒనర్చున్నది, నిష్కామ పురుషులకు మోక్షాది ప్రాప్తి ఒనర్చున్నది. కర్మకాండ, జ్ఞానకాండ, రూప ప్రవృత్తి, నివృత్తి మార్గముల కర్త అయినది ఈ విరాట్ భగవంతుడే. ఆకాశాది పంచభూత రచిత సకల ప్రపంచము కన్నను అధికమగుట వలన బుద్ధిమంతులు వీరిని విరాట్టు అంటున్నారు. ఈ సమస్త ప్రాణుల శరీర రూప నగరములకు ఆశ్రయము కలిగి చేయుట వలన మరియు తన స్వరూపము చే సమస్త శరీరములను పూర్ణము చేయుట వలన వీరిని అధిపురుషుడు అంటున్నారు. ఈ విరాట్ భగవంతుడే యజ్ఞ స్వరూపుడు, నాలుగు వేదములకు కారణం. ఈ విరాట్ భగవంతుడే దీని వలననే గాయత్ర్యాది ఛందస్సులు పుడుతూ ఉన్నాయి. విరాట్ భగవంతుని ముఖము నుండి అగ్ని బ్రాహ్మణులు, బాహువుల నుండి ఇంద్ర వరుణాది దేవతలు క్షత్రియులు, ఊర్వుల నుండి అంటే తొడల నుండి విశ్వదేవాది దేవతలు వైశ్యులు, పాదముల నుండి పూషాదేవతలు శూద్రులు పుడుతూ ఉన్నారు. మరియు ఈ విరాట్ భగవంతుని మనస్సు నుండి చంద్రుడు, నేత్రముల నుండి సూర్యుడు, ప్రాణము నుండి వాయువు, నాభి నుండి ఆకాశం, మస్తకము నుండి స్వర్గలోకం, శ్రోత్రము నుండి దశ దిశలు పుడుతూ ఉన్నాయి. విరాట్ పురుషునకు పర్వతములు ఎముకలని, నదులు నరములని, సముద్రములు పొట్టయని, సంధ్యాకాలములు మూడును కట్టు వస్త్రమని అంటే ఉత్తరీయం, ఉపవస్త్రము అను వస్త్రములని, కారుమబ్బు తల వెంట్రుకలని తెలుసుకోవాలి. మరియు మూలాధార చక్రము భూమి అని, మణిపూరక చక్రం జలమని, స్వాధిష్టాన చక్రం అగ్ని అని, అనాహత చక్రము వాయువని, విశుద్ధ చక్రం ఆకాశమని, మనోబుద్ధి స్వరూపము మాయ ఆజ్ఞాచక్రం, మేరు పర్వతము బ్రహ్మదండి అని, సూర్యగతి భేదములైన దక్షిణాయనం, ఉత్తరాయణం, ఎడాపింగళ నాడులని, సర్వోత్తమమైన ముక్తి స్థానమే సుషుమ్నా నాడి అని తెలుసుకోవాలి. మరియు వృక్షలతలే రోమములుగా ఉన్నాయి. అట్లే అన్యమైనటువంటి సంపూర్ణ దేవతలు, శబ్దాది విషయములు, ఘృతాది ద్రవ్యములు, వసంతాది ఋతువులు, అజ్ఞాది దేవతలు, యజ్ఞకర్తయు యజ్ఞకర్మము, ఈ సమస్తము కూడా విరాట్ భగవంతుని స్వరూపమే. సమస్త ప్రాణుల యొక్క మస్తకములును విరాట్టుని యొక్క మస్తకములే. ఇంద్రియములన్నీ కూడా విరాట్టుని యొక్క ఇంద్రియములే. అందువలననే శృతి యందు విరాట్టు అనంత మస్తకములు కలవాడని, అనంత ఇంద్రియములు కలవాడని చెప్పబడి ఉన్నది. ఈ విరాట్ భగవంతుడు సంపూర్ణ భూత భౌతిక ప్రపంచమును వ్యాప్తమనర్చి హృదయ దేశమందు స్థితుడై ఉన్నాడు. బుద్ధ్యాదులకు సాక్షి అయి ఉన్నాడు. సకల దృశ్యవర్గము కంటే అతీతమై ఉన్నాడు. ఈ విరాట్ పురుషునకు ఎలా అంటే అతలలోకం పాదము, వితలలోకమే చీలమండ, సుతలలోకమే పిక్కలు, రసాతల లోకమే మోకాళ్ళు, మహాతల లోకమే తొడ, తలాతల లోకమే పిరుదలు, పాతాళ లోకమే పొత్తి కడుపు అని ఇవి అధోలోకాలు. ఇక ఊర్ధ్వలోకాలు ఏవంటే భూలోకము నాభి, భువర్లోకము కుక్షి, స్వర్గలోకమే వక్షస్థలం, మహర్లోకమే కంఠం, జనలోకమే ముఖం, తపోలోకమే భ్రూమధ్యం, సత్యలోకమే తల అని తెలుసుకోవాలి. ఈ మొత్తం లోకాలు ఊర్ధ్వలోకములు 7, అధోలోకములు 7, మొత్తం 14 అని నిర్ణయించారు. ఇటువంటి విరాట్ భగవంతుడు ఆవరణరహిత స్వయం ప్రకాశుడై ఉన్నాడు. ఈ స్వప్రకాశుడైన విరాట్ భగవంతుని స్వరూపమును సాక్షాత్తుగా అనుభవం చేసుకోవాలి. ఎలా అనేటువంటి విషయం, ఆ ఉపాసనను రేపు తెలుసుకుందాం. జై గురు.